నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. వివరాలేకి వెళితే ఈతకు వెళ్లిన ఐదుగురు బాలురు మృతి చెందిన విషాద ఘటన కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లె గ్రామ చెరువులో మంగళవారం చోటు చేసుకుంది. గ్రామంలో మధ్యాహ్నం ఈతకని వెళ్లిన వారు సాయంత్రమైన ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు, బంధువులు వెతుకుతూ చెరువు వద్దకు వెళ్లారు. గట్టుపైన దుస్తువులు, చెప్పులు ఉండడంతో వాళ్ళంతా గల్లంతయ్యారని భావించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, గ్రామస్తులు చెరువు వద్దకు చేరుకొని గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. చీకటి పడినా వెలికితీత కొనసాగించగా రాత్రి పదిన్నర గంటల సమయంలో మృతదేహాలను గుర్తించి వెలికి తీశారు. దీంతో కుటుంబ సభ్యులు, బంధువుల రోదనలతో అక్కడి వాతావరణం విషాదంతో నిండిపోయింది. కన్నవారి ఆర్తనాదాలు చూపరులకు కూడా కంటతడి పెట్టించాయి. వీరిలో నలుగురు వివిధ ప్రాంతాల నుంచి మల్లేపల్లిలోని బంధువుల ఇళ్లకు వచ్చిన వారు కావడం గమనార్హం. జిల్లాల్లోని చెరువుల్లో, బావుల్లో ఈతకని వెళ్లి గత ఐదేళ్లలో మూడు వందల యాభై తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. నాలుగు గ్రామాలలో ఈ యొక్క ఘటన విషాదం తీసుకొని వచ్చింది. బ్రహ్మంగారిపటం మల్లేపల్లి గ్రామానికి చెందిన గంగాధర్, రమ్యశ్రీ దంపతుల కుమారుడు దీక్షిత్తు, నంద్యాల జిల్లా పెద్ద బోధనంకు చెందిన సుబ్బయ్య, భవానీ దంపతుల కుమారులు చరణ్, పార్థు, జమ్మలమడుగు మండలం ఉప్పలపాడుకు చెందిన రామకృష్ణయ్య, సావిత్రి దంపతుల కుమారుడు హర్షవర్ధన్, కాశీనాయన మండలం మల్లేరు కొట్టాలకు చెందిన నారాయణ కుమారుడు తరుణ్ యాదవ్ పది సంవత్సరాలు. అంతా సమీప బంధువులు. వీరంతా మంగళవారం చెరువు వద్దకు ఈతకు వెళ్ళి ఇలా మృత్యువాత పడ్డారు. కాబట్టి సెలవుల్లో ఎవరైనా సరే చెరువుల దగ్గరికి, బావుల దగ్గరికి వెళుతూ ఉంటే తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే పోయిన ప్రాణం తిరిగి రాదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.